Yes, welcome to HSP studies. మరి ఈ వీడియో ద్వారా MEGA DSC 2025కి సంబంధించినటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, సో ఏ ఏ కార్యక్రమాలు రేపు ఎల్లుండి అవతల ఎల్లుండిలో జరగబోతున్నాయి, అసలు ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, తర్వాత ప్రాసెస్ ఏమిటి అన్న వివరాలన్నింటినీ కూడా మనము సో వీలైనంత ఈ 5 నిమిషాల వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదేం సబ్జెక్ట్ వీడియో కాదండి, అందుకే నేను కొంత స్పీడ్గా మీకు సోది లేకుండా సొల్లు వాగకోకుండా క్లియర్ కట్గా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏదైనా నమ్మశక్యమైనటువంటి సమాచారాన్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఇక చాలామంది మరి సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు సార్, తర్వాత ప్రాసెస్ ఏంటి సార్ అని సో చాలామంది కాల్ చేసి నన్ను అడుగుతూ ఉన్నారండి. వారందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే ఒకటే, దయచేసి మీరు కాల్స్ చేయొద్దు. కింద ఉన్నటువంటి నంబర్కి 9381883349 నంబర్కి వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ పెట్టండి. మీ ప్రాబ్లం, మీ డౌట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి టైప్ చేసి పెట్టేసేయండి. నేనే నాకు వీలున్నటువంటి సమయంలో, లీజర్ సమయంలో నేనే మీకు కాల్ చేస్తాను, లేదా ఈ పర్టికులర్ టైంకి కాల్ చేయండి అని చెప్పేసి రిప్లై పెడతాను. ఆ సమయంలో మీరు చేయండి. లేదంటే కనుక ప్రతి నిమిషం ఏదో ఒక ఫోన్ వస్తూనే ఉందండి. దయచేసి మా ఈ యొక్క విన్నపాన్ని అర్థం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఇక నెక్స్ట్ MEGA DSC అసలు ఎప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరుగుతుందంటే గత 3-4 రోజుల నుండి ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు వారి యొక్క తండ్రి పేరు మీదుగా అందజేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డిఈఓ ఆఫీస్ నుండి కాల్ లెటర్స్ రావడం జరిగిందండి. సో కాల్ లెటర్స్ కాదు, కాల్స్ చేశారు. అమ్మ మీరు మీ యొక్క తండ్రి గారి పేరుతో ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారు, కానీ మీ భర్త పేరుతో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. మరి వీలైతే ఈరోజు సాయంకాలానికల్లా వాట్సాప్ ద్వారా అయినా సరే సెండ్ చేయండి అని చెప్పేసి వాళ్ళు సూచించడం జరిగింది. మరి ఈ సూచనలను తీసుకున్నటువంటి మన హిందీ అభ్యర్థులంతా కూడా వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళేసి అప్లికేషన్ పెట్టుకున్నారు. తండ్రి పేరు మీదుగా ఉన్నటువంటిది భర్త పేరు మీదుగా తీసుకోవడం జరిగింది. లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి వారు ఆల్రెడీ పొందినటువంటి తండ్రి పేరు మీదుగా ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పైన భర్త పేరు మీదుగా తీసుకోవడం జరిగింది. అక్కడ తీసేసి భర్త పేరుని యాడ్ చేయించుకోవడం జరిగింది. ఇలాగా వారు ఏ మార్గాలైతే అందుబాటులో ఉన్నాయో ఆ మార్గాల్లో గత 2 రోజులుగా వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులు, సచివాలయాలకు వెళ్ళేసి ఆ సబ్మిట్లన్నీ, ఆ యొక్క సర్టిఫికెట్లన్నీ కూడా డిఈఓ ఆఫీస్కి పంపించడం జరిగింది. ఇక ఎవరికైతే ఈ డిఈఓ ఆఫీస్ నుండి కాల్స్ రాలేదో వారేం కంగారు పడాల్సిన పనేం లేదు. మీ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ విజయవంతంగా పూర్తయింది అని మీరు గమనించాలండి. కాల్స్ వచ్చినటువంటి వాళ్ళు ఏ ఏ సర్టిఫికెట్లు అయితే అడిగారో వాటన్నింటినీ తప్పకుండా ప్రొడ్యూస్ చేసేటటువంటి, తప్పకుండా సబ్మిట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. అది ఈ రోజు కావచ్చు, రేపటికి కావచ్చు. వీలైతే కాల్స్ వచ్చినటువంటి వాళ్ళు ఇమ్మీడియట్గా డిఈఓ ఆఫీస్కి వెళ్ళేసి, సార్ నాకు ఈ విధంగా కాల్ వచ్చింది, నా యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ విజయవంతంగా కంప్లీట్ అయినట్లా లేనట్లా, ఏదైనా సరే క్వరీస్ ఉన్నాయా, ఏదైనా సమస్యలు ఉన్నాయా అని ఈరోజే తెలుసుకోండి. వాటన్నింటినీ ఈరోజే క్లియర్ చేసుకోండి. మరి ఎట్టి పరిస్థితుల్లో వాటిని పెండింగ్ పెట్టొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. దాదాపుగా ఇంటి దగ్గర ఉండో కోచింగ్ సెంటర్లలో దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు ప్రిపరేషన్ చేశారు. ఇక ఈ యొక్క లాస్ట్ అంకం దగ్గర ఈ సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడం దగ్గర మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించరాదు. ఇది నేను అందజేసేటటువంటి సలహా మాత్రమే. ఇక తర్వాత ఇక సర్టిఫికేట్ పరిశీలన కంప్లీట్ అయినట్లేనా, ఈ సర్టిఫికేట్లు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అన్ని జిల్లాల్లో కూడా అవి టీజీటీవీ కావచ్చు, పీజీటీవీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు అవి కావచ్చు, విజయవంతంగా కూడా కంప్లీట్ చేశారండి. ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో వాటిని కూడా డిఈఓ ఆఫీస్ వాళ్ళు అడగడం కూడా జరిగింది, కంప్లీట్ అయినట్లే. ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ థర్డ్ లిస్ట్ ఏమైనా వస్తుందా, ఫోర్త్ లిస్ట్ ఏమైనా వస్తుందా? ఇంకా 700 పోస్టులు అయితే పెండింగ్ ఉన్నాయండి. మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆ సెలక్షన్ లిస్ట్ అయిన తర్వాత కూడా సో ప్రభుత్వం ఒకవేళ అనుకుంటే ఎవరైనా సరే మధ్యలో డ్రాప్ అయినా లేదా జాయిన్ అయిన తర్వాత అయినా కూడా, జాయిన్ అయిన తర్వాత కూడా ఏదైనా సమస్యాత్మకంగా అనిపించినా వారిని తొలగించి వారి ప్లేస్లలో నెక్స్ట్ ర్యాంకర్లను తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుందండి. ఇది కూడా మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇక సెలక్షన్ లిస్ట్ వచ్చేసింది, ప్రమాణ స్వీకారాలు అయిపోయాయి, ఇంకా ఈ డిఎస్సి అంకం ఇంకా ఇక్కడితో ముగిసినట్లే అని మాత్రం భావించొద్దండి. సో మార్పులు చేర్పులు ఇవి జరుగుతూనే ఉంటాయి. గతంలో కూడా సో ఏం జరిగిందంటే 2018 డిఎస్సిలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు వెంటనే జేఎల్ రిజల్ట్ వచ్చేసిందండి. జేఎల్ రిజల్ట్ రాగానే వాళ్ళంతా జేఎల్గా వెళ్ళిపోగానే నెక్స్ట్ ర్యాంకర్లను 2018లో నెక్స్ట్ ర్యాంకర్లను తీసుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా అఫీషియల్గా జరిగేటటువంటి కార్యక్రమమే. సో కాబట్టి దానికోసం కూడా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ లిస్టు ఎప్పుడు ఉండొచ్చు? మరి నిన్న ఆంధ్రజ్యోతి ఆర్టికల్ కావచ్చు, ఈనాడు ఆర్టికల్ కావచ్చు, దాని ప్రకారంగా 15వ తేదీ సెప్టెంబర్ 15వ తేదీ వస్తుంది. అది సాయంకాలం ఉండొచ్చండి. మరి తర్వాత ఏంటి? మరి ఈ సెలక్షన్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా జాబ్ వచ్చినట్లుగా భావించాలి. వాళ్ళందరికీ ఇంకా కన్ఫర్మ్ అయిపోయినట్లేనండి, సెలెక్ట్ అయినట్లే. ఇంకా ఎక్కడ పని చేయాలి అన్న ప్లేస్మెంట్ మాత్రం అప్పటికీ తెలియదు. తర్వాత ఏంటి, గతంలో అయితే ఈ యొక్క సెలక్షన్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళను WEB ఆప్షన్స్ ఇచ్చుకోమని చెప్పారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే వెంటనే ప్రమాణ స్వీకారానికి రమ్మంటున్నారు. 19వ తేదీ సెప్టెంబర్ 19వ తేదీ ప్రమాణ స్వీకారానికి రమ్మని చెబుతూ ఉన్నారు. 19వ తేదీ అండి. మరి ఈ ప్రమాణ స్వీకారం 19వ తేదీ ఉంటుంది అని చెప్పేసి అఫీషియల్గా కన్వీనర్ గారు కానీ మంత్రి గారు కానీ ఏ స్టేట్మెంట్ అయితే విడుదల చేయలేదు. 15వ తేదీ సెలక్షన్ లిస్ట్ ఉంటుంది అన్నటువంటిది కూడా వారి ఈ యొక్క కన్వీనర్ గారి ఈనాడు కాలంలో వచ్చిన, ఆంధ్రజ్యోతి కాలంలో వచ్చినటువంటి న్యూసే.
ఓకేనండి. ఇంకా వెబ్సైట్లో అయితే ఇంకా ఏం పెట్టలేదండి. అయితే మోస్ట్లీ ఎగ్జాక్ట్లీ 15వ తేదీ అయితే సెలక్షన్ లిస్టు ఉంటుంది. ఇక 19వ తేదీ ప్రమాణ స్వీకారం ఎక్కడ అంటే విజయవాడలో అండి. ఇక ఎలా నిర్వహిస్తారు దీని గురించి చాలా యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని సమాచారాలు ట్రోల్ అవుతూ ఉన్నాయండి. ప్రభుత్వమే బస్సులు పెడుతుందంట, అందరినీ తీసుకెళ్ళేసి అక్కడ ప్రమాణ స్వీకారం చేయించి అందరినీ మళ్ళీ ఎవరి ఊర్లకి వాళ్ళని చేరుస్తారంట అన్నటువంటిది. అయితే గతంలో 2014లో కూడా సేమ్ ఇలాగే జరిగిందండి. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే. అప్పుడైతే ప్రభుత్వం అయితే బస్సులు అయితే ఏర్పాటు చేయలేదండి. ఎవరి ఓన్ వెహికల్లో ఎవరి ఓన్ ఈ యొక్క ప్రాపర్ ఈ యొక్క ట్రావెల్ చేసి వాళ్ళ బస్సుల ద్వారా కావచ్చు, ట్రైన్స్ ద్వారా కావచ్చు, వాళ్ళు వచ్చి ప్రమాణ స్వీకారం చేసుకొని వెళ్ళిపోయారండి. ఓకేనా? సో కానీ ఇప్పుడు ప్రభుత్వమే నిర్వహిస్తుందంట అన్నటువంటి ఒక ఊహాగానాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. చూద్దాం, రేపు ఎల్లుండిలో మనకు తెలుస్తాయి. ఒకవేళ వస్తే క్యాండిడేట్స్ మాత్రమే ప్రభుత్వం తీసుకెళ్తుందా? సో వాళ్ళకి తోడు ఇంకా ఎవరైనా సరే వచ్చేలాగా ఉంటే వాళ్ళ గురించి ప్రభుత్వం ఏం చేస్తుంది? క్యాండిడేట్తో పాటు కనీసం ఒక వ్యక్తి అయినా కూడా హెల్పర్గా ఉండాలి కదండి. అసలే విజయవాడ అందరికీ కొత్త ప్లేసే. అటువంటప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటారు అన్నటువంటిది కూడా మనం వేచి చూడాల్సిందే. ఇక ఎలా అంటే కనుక సాధారణంగా ఈ ప్రమాణ స్వీకారం 2014లో అన్ని సబ్జెక్టులలో స్టేట్ టాపర్స్ని మాత్రమే స్టేజ్ పైకి ఆహ్వానించి వాళ్ళకి మాత్రమే ఈ సీఎం చేతుల మీదుగా ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటటువంటివి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మాత్రమే అందజేసి మిగతా అందరికీ కూడా ఆయా జిల్లా అధికారులు లేదా ఆ రాష్ట్ర అధికారుల చేత అందజేయడం జరిగింది. ఇక మొన్నటికి మొన్న తెలంగాణలో జరిగినప్పుడు కూడా కొంతమందికి ర్యాండమ్గా రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేశారు. మిగతా అందరికీ కూడా ఆ జిల్లా యొక్క డిఈఓలు, ఆ జిల్లా యొక్క సీనియర్ అసిస్టెంట్లు ఇటువంటి వాళ్ళ చేత అందజేయడం జరిగిందండి. సో మరి ప్రమాణ స్వీకారం స్టేట్ టాపర్స్కి మాత్రమే స్టేజ్ పైకి ఆహ్వానిస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా కింద నించొని, స్టేజ్ కింద నించొని ప్రమాణం చేయాల్సి ఉంటుంది వాళ్ళ వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ని తీసుకొని. ఇక WEB ఆప్షన్స్ ఎప్పుడు? మరి ఆ 15వ తేదీ నుండి 19వ తేదీకి ఈ మధ్య చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి మరి కరెక్ట్గా నాలుగే నాలుగు రోజులు ఉంది. మరి ఈ సమయంలో కూడా WEB ఆప్షన్స్ ఇచ్చుకోమని చెప్పే అవకాశం కనిపిస్తోందండి. వెయిట్ చేద్దాం, మనకి సెలక్షన్ లిస్ట్ పెట్టగానే WEB ఆప్షన్స్ ఇచ్చుకోమని చెప్పే అవకాశం అయితే కనిపిస్తోంది. మనం రెడీగా ఉండాలి. ఓకేనండి. ఇక ప్లేస్మెంట్ ఎక్కడ అనేటటువంటిది WEB ఆప్షన్స్. ఉదాహరణకి మన హిందీకి కడప జిల్లాలో 18 ప్లేసులు ఉన్నాయండి. అందులో జిల్లా పరిషత్ లోకల్ బాడీస్లో 16 ఉన్నాయి. ఆ 16ంటిని కూడా మనం ప్రాధాన్యతా క్రమంలో నాకు మొదటగా ఈ ప్లేస్ కావాలి, అది మిస్ అయిపోతే నెక్స్ట్ ఇది కావాలి, అది మిస్ అయిపోతే నెక్స్ట్ ఇది కావాలి అని చెప్పేసి ఎన్ని ప్లేస్లు అయితే ఉంటాయో అన్ని ప్లేస్లను ప్రయారిటీ ఆర్డర్లో ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మరి ఇచ్చుకునేటప్పుడు ఆ స్కూల్ స్ట్రెంత్ని పరిగణించాలి, అదేవిధంగా ఆ స్కూల్ ఉన్నటువంటి దూరం, అదేవిధంగా ట్రావెలింగ్ ఫెసిలిటీ ఉందా లేదా, మరి అదేవిధంగా ఆ స్కూల్ యొక్క ఆ పరిసరాలు, ఆ స్కూల్ యొక్క వాతావరణం ఇటువంటివన్నింటినీ పరిగణించాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇక అదేవిధంగా ఇక ప్లేస్మెంట్ అనేటటువంటిది వెబ్ ఆప్షన్స్ని ఇచ్చుకోవడాన్ని బట్టే మీకు తెలుస్తుందండి. మీరు ఎక్కడ ఏ జిల్లా పరిషత్తులో, ఏ మున్సిపాలిటీలో, ఏ గవర్నమెంట్లో, ఏ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నారు అన్న దాని గురించి. ఇక గతంలో ఎలా జరిగింది అన్న దాని గురించి చూడండి. గతంలో సేమ్ టీడీపీ గవర్నమెంట్ హయాంలో 2014 డిఎస్సిలో వీళ్ళకి కోర్టు కేసుల కారణంగా 2 సంవత్సరాల తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారండి. 2014 డిఎస్సికి సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ 2016 మే లాస్ట్ వీక్లో వెబ్ కౌన్సిలింగ్ ద్వారా, సో మరికి సెలక్షన్ లిస్ట్ ఇవ్వగానే వెంటనే వెబ్ కౌన్సిలింగ్ పెట్టేశారు. వెబ్ కౌన్సిలింగ్ అంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి, మీ ప్లేస్మెంట్లు ఏమేం కావాలో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. 2014కి 16కి 2 ఇయర్స్ తేడా తర్వాత అండి. సో మే లాస్ట్ వీక్లో వెబ్ కౌన్సిలింగ్. అప్పటికంతా కూడా మనమంతా కూడా ప్రతీదీ గమనిస్తూనే ఉన్నాం కాబట్టి నాకు ఎప్పటికీ గుర్తుందండి. వెంటనే వీళ్ళకి ఏం చేశారంటే మే లాస్ట్ వీక్లో వెబ్ కౌన్సిలింగ్ జరిగింది. జూన్ 1 నాటికి వాళ్ళందరికీ ఎక్కడ పనిచేస్తున్నాం అనేటటువంటిది తెలిసిపోయిందండి. సో వెంటనే జూన్ 1వ తేదీకే, జూన్ 30వ తేదీకే వాళ్ళకి ఈ యొక్క ప్లేస్మెంట్ ఆర్డర్స్ వచ్చేసాయి. ముందుగానే ప్రమాణ స్వీకారానికంటే ముందుగానే తెలిసిపోయింది వీళ్ళు ఎక్కడ పని చేయబోతున్నారు అన్నటువంటి విషయం. అందరూ హుషారుగా ఉత్సాహంగా ఎవరికి కావాల్సినటువంటి ప్లేస్ వాళ్ళకి దొరికింది కాబట్టి అందరూ జూన్ 1వ తేదీన ఎవరి ఓన్ వెహికల్స్లో వాళ్ళు ప్రమాణ స్వీకారానికి విజయవాడకు బయలుదేరారు. సో మరి అక్కడికి వెళ్ళిన తర్వాత సేమ్ ఈ జూన్ 1వ తేదీనే అందరికీ, రాష్ట్రం మొత్తం అందరికీ ఆ డిఎస్సి వాళ్ళందరికీ జాయినింగ్ డేట్గా జూన్ 1నే తీసుకున్నారు. అందరి ఎస్ఆర్లలో సర్వీస్ రిజిస్టర్లలో జూన్ 1వ తేదీనే వేయండి అని చెప్పేసి అఫీషియల్గా స్టేట్మెంట్ ఇచ్చేశారు కాబట్టి, జీవో జారీ చేశారు కాబట్టి ఆ డేట్ని, ఓకేనండి. సో కాబట్టి ఈ విధంగా చేశారు. ఇక వెంటనే జూన్ 3వ తేదీ నుండి వాళ్ళు జూన్ 1 నుండి జూన్ 3వ తేదీ వరకు ఎక్కడా పనిచేయలేదు. అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయి లగేజీలు సర్దుకొని జూన్ 3వ తేదీ నుండి ట్రైనింగ్లకు వెళ్ళిపోయారు. ఈ ట్రైనింగ్లు ఎక్కడ జరిగాయంటే ఎవరి జిల్లా హెడ్ క్వార్టర్లో వాళ్ళకి ట్రైనింగ్లు జరిగాయి. కొంతమందికి ఈ ఏం జరిగిందంటే 2014లో జోనల్ వారీగా చాలా తక్కువ హిందీ వాళ్ళకి తక్కువ వేకెన్సీస్ ఉండడంతో జోనల్ వారీ ట్రైనింగ్లు జరిగాయండి. ఏ జోన్కి ఆ జోన్ హెడ్ క్వార్టర్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అవి కూడా 3 నుండి 5 రోజుల పాటు జరిగాయి. కొన్ని చోట్ల 3 రోజులు ఉండొచ్చు, కొన్ని చోట్ల 5 రోజులు ఉండొచ్చు. సో ఈ ట్రైనింగ్లు అనేటటువంటివి 5 రోజుల పాటు జరిగాయి. అంటే జూన్ 3వ తేదీ నుండి జూన్ 8వ తేదీకి. తర్వాత అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయారండి. అప్పటికి ఇంకా కూడా ఈ సమ్మర్ హాలిడేస్ కొనసాగుతూనే ఉన్నాయి. ఇక తర్వాత జూన్ 12న ఎప్పుడైతే స్కూల్స్ రీఓపెన్ జరిగాయో అప్పుడు అందరూ కూడా ఈ 4 రోజుల్లో అందరూ తట్టాబుట్టా సర్దుకొని మొత్తం అంతా కూడా హౌస్ షిఫ్ట్ చేసుకునే వాళ్ళు షిఫ్ట్ చేసుకున్నారు. మొత్తం అంతా కూడా ఎవరి పాఠశాల దగ్గర ఆ పాఠశాలకు దగ్గరగా ఉన్నటువంటి టౌన్లో ఏవైనా హౌసెస్ కానీ, రూమ్స్ కానీ, హాస్టల్స్ కానీ తీసుకొని అక్కడే సెటిల్ అయిపోవడం జరిగింది. సో ఈ విధంగా జరిగిందండి. మరి ఇప్పుడు ఏ విధంగా జరగవచ్చు? గతంలో ముందుగానే WEB ఆప్షన్స్ ఇచ్చారు, అంటే ప్రమాణ స్వీకారానికంటే ముందుగానే WEB ఆప్షన్స్ నిర్వహించారు. మరి ఇప్పుడు ఎలా జరగవచ్చు 2025లో? మరి మనకి సెప్టెంబర్ 15వ తేదీన సెలక్షన్ లిస్టు పెట్టేస్తాడండి. మరి సెప్టెంబర్ 19వ తేదీన ప్రమాణ స్వీకారం. మరి ఆ రోజు 15వ తేదీ క్లియర్ కట్గా మనకు పేపర్ స్టేట్మెంట్ వస్తుందండి. WEB ఆప్షన్స్ 16వ తేదీ నుండి ఇచ్చుకోవాలనా లేదా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఇచ్చుకోవాలా అనేటటువంటిది. నాకు తెలిసి మ్యాక్సిమం సెప్టెంబర్ 16వ తేదీ నుండే ప్రమాణ స్వీకారం జరిపేటటువంటి అంటే WEB ఆప్షన్స్ ఇచ్చుకోమని చెప్పొచ్చండి. మరి 16, 17, 18 ఈ 3 రోజుల్లో మనం ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. కేవలం మన జిల్లా పరిధి, మన జోన్ పరిధిలో ఉన్నటువంటివే కాబట్టి 3 రోజులు సరిపోతాయి. టీచర్ల ట్రాన్స్ఫర్ అప్పుడు కరెక్ట్గా ఒక రోజు మాత్రమే ఇస్తారండి. ఆ ఒక్క రోజులోనే మనం వందల వందల WEB ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటివి అన్నీ కలిపినా కూడా 100 లోపలనే ఉన్నాయి, ఏ జిల్లా ఏ సబ్జెక్టుకి తీసుకున్నా. కాబట్టి ఒక్క రోజు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ముందుగానే WEB ఆప్షన్స్ ఇచ్చుకుంటాం. మరి ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా మనకు వెబ్సైట్లోనే జనరేట్ అయిపోయి మనకు వచ్చేస్తుంది. ఆ వెబ్సైట్లో జనరేట్ అయినటువంటి ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ని అక్కడ వాళ్ళు ఎక్కడ అంటే కనుక అమరావతిలో లేదా విజయవాడలో ప్రమాణ స్వీకారం రోజు అందజేస్తారండి. సో మరి స్టేట్ టాపర్స్ని స్టేజ్ మీదకి పిలిపించి వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం, ఇక మిగతా అందరూ కూడా స్టేజ్ కింద ఉండి ప్రమాణం చేయాల్సి ఉంటుంది. ఇక 2025 సెప్టెంబర్ 20 నుండి 21వ తేదీన జాయినింగ్ డేట్గా మీ అందరికీ కూడా ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో 20 లేదా 21. ఎందుకు అంటే 24వ తేదీ నుండి మనకి ఈ యొక్క దసరా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి హాలిడేస్లో ఎవరు ఉండరు. దసరా హాలిడేస్ కంటే ముందుగానే జాయినింగ్ డేట్ ఉంచినట్లయితే ఆ పాఠశాలల్లో హెడ్ మాస్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు అపాయింట్ చేసుకొని మరి తగిన జీవో ప్రకారంగా ఆర్సీ నెంబర్ వేసేసి మిమ్మల్ని ఆ యొక్క పాఠశాలలో జాయిన్ చేసుకొని ప్రొసీడింగ్స్ ఇచ్చేస్తారండి. కాబట్టి 20, 21వ తేదీల్లో జాయినింగ్ డేట్గా ఉంటుంది. ఆ రోజు మీరు తప్పకుండా పాఠశాలకు వెళ్ళాలి. ఆ మరుసటి రోజు నుండే పాఠశాలకు కంటిన్యూ అయిపోవాలి, 2-3 రోజులు. మరి సెప్టెంబర్ 22, 23వ తేదీలలో. తర్వాత సెప్టెంబర్ 24 నుండి ఈ యొక్క దసరా హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి దసరా హాలిడేస్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుందండి, ఒక 3 డేస్. కానీ ఆల్రెడీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి ఎస్ఆర్పీలకి, స్టేట్ రీసోర్స్ పర్సన్స్కి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. దసరా హాలిడేస్లో ఈ ట్రైనింగ్స్ ఇవ్వమని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన్నాయి కాబట్టి మ్యాక్సిమం ఈ దసరా హాలిడేస్లోనే మీకు ఒక 3 days, maximum 5 days, minimum 3 days అండి. ఒక 3 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. పాఠశాలల్లో ఎలా మెలగాలి, ఏ విధమైన ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి, వాటిని ఏ విధంగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి, వీటన్నింటికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీకు ఎస్ఆర్పీలు, డిఆర్పీలు తెలియజేస్తారు. ఓకేనండి. సో ఇది జరగబోతున్నటువంటిది. ఇక ఇతరత్రా వివరాలు ఏవైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. Thank you very much.